అందరికీ నమస్తే. నేను సతీష్ రాజ్ మాస్టర్. నా తోటి కొరియోగ్రాఫర్స్ అందరికీ కూడా నమస్తే. And Ganesh master, congratulations. And first Ganesh master గురించి మూడు చెప్పాలి. ఒకటి శ్రద్ధ, తను చేస్తున్న పనిపైన సరే ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్. నీ దగ్గర నుంచి పెద్దోన్నైనా సరే నేను నేర్చుకున్నాను. ఎంత డెడికేషన్గా ఉంటాడు అంటే మేము పక్కనే ఉండేవాళ్ళం. అఫ్కోర్స్ ఇక్కడ పక్కనే ఉండేవాళ్ళం, మాది మెదక్ డిస్టిక్ ఇద్దరిది కూడా. అక్కడ నుంచి కూడా పక్కన పెడితే ఇక్కడ పక్క పక్కన ఇళ్ళలో ఉండేవాళ్ళం. చాలా డెడికేటెడ్ పర్సన్. అండ్ ఓపిక, మాటలో కానీ దాంట్లో కానీ క్లారిటీ, అంటే సబ్జెక్ట్లో కూడా ఆయనలో సూపర్ క్లారిటీతో ముందుకెళ్తున్నాడు. నాకు తెలుసు, అద్భుతమైన క్లారిటీ ఉంటుంది ఆయన వాయిస్లో. దాంట్లో ఇంకో ఇట్లా అంటే ఇట్లా బుల్లెట్ లాగా స్ట్రేట్గానే వెళ్తుంది, రివర్స్ వెళ్ళదు, అంత బాగుంటుంది, స్టాండర్డ్ లెవెల్లో ఉంటుంది ఆయన స్టోరీలో కానీ ఆయన రైటింగ్లో కానీ. రెండవది, ఈయనలో నేను చూసింది ఏంటంటే మాస్ అండ్ క్లాస్ రెండు వర్షన్స్ కలిసి ఉన్న వ్యక్తి. ఇక్కడ ఎట్లా అంటే ఎప్పుడు చూసినా చెడ్డు మీద తిరుగుతుండే, దాన్ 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 దాన్. అది పక్కన పెడతాను చేసే పనులన్నీ కూడా చాలా క్లాస్గా అండ్ ఎట్లా ఉంటుండంటే స్టాండర్డ్ లెవెల్లో, నెక్స్ట్ లెవెల్లో ఉంటుండే. అందుకే పవన్ కళ్యాణ్ సార్తో చేసిండు. ఎక్కడ అన్నాడు. ఇది పక్కన పెడితే గౌడ్ మాస్ వైబ్రేషన్స్ కుమ్మేస్తున్నాయి, సాబ్ క్లాస్ వైబ్రేషన్స్ కుమ్మేస్తున్నాయి. గౌడ్ సాబ్ మాస్ క్లాస్కు దీని అమ్మని పండుగే. నిజం చెప్పాలంటే ఆ గౌడ్ సాబ్ నాకు తెలిసి మన దగ్గర కళ్ళు ముందర పెట్టేసి, గూడాలు ముందర పెట్టేసి, మామిడికాయ తొక్కు తీసుకుని అలా నంచుకుంటూ అలా కళ్ళు తాగుతుంటుంటుంది, సమ్మ ఉంటుంది. సీన్ వస్తే అట్లా ఉంటుంది, మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు. కళ్ళు గూడాలు అండ్ మామిడికాయ తొక్కు పెట్టుకొని తాగినట్టుగా పండుగే పండుగ గౌడ్ సాబ్. ఓకే, అండ్ ఇట్లా ఉంటుంది. నాకు తెలుసు నీకు తిరుగులేని వైబ్రేషన్స్ తోటి ముందుకెళ్తావు. All the best, love you dear, rocks.
నేను ఇక్కడ చెప్పాల్సింది,
ఒక మాట సారీ, ఇప్పుడు మా మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ అండి వెంకీ గారు. ఇందాక రాహుల్ జీ చెప్పారు కదా, అతనే ఇతను. చాలా బాగా మ్యూజిక్ ఇచ్చారు. ఆల్రెడీ 3 ట్యూన్స్ అయిపోయాయి, చాలా బాగున్నాయండి. మీరు నెక్స్ట్ చూస్తారు, వాటిని వింటారు కూడా.
నేను ఈ మీటింగ్లో మాస్టర్కి కృతజ్ఞతలు తప్పించి నేను ఇంకేం చెప్పలేను ప్రస్తుతానికి. ఎందుకంటే నాపైన ఒక నమ్మకం ఉంచి ఒక 5 సంవత్సరాలు చూసి నేను జర్నీ చేస్తున్న మాస్టర్తో. హార్డ్ వర్క్కి పర్యాయ పదం అంటే మాస్టర్, అలా ఉంటుంది. ప్రతి దాంట్లో వెరీ క్లారిటీగా ఉంటాడు. ఆ మాస్టర్ చదవాలంటే కొంచెం నాకు టైం పట్టింది. సో మాస్టర్కి ఎలా కావాలి, ఏం కావాలి, అదంతా దృష్టిలో పెట్టుకొని నేను వర్క్ చేస్తున్నాను.
Bhanu master నాకు ganesh master పరిచయం చేశాడు. Bhanu master, thank you, thank you so much master. మీ ఇద్దరు నన్ను నమ్మినందుకు నిజంగా నాకు ఇది పెద్ద బాధ్యత. దీన్ని నేను కాపాడుకుంటానని ఆశిస్తున్నాను. Thank you.